సమస్యలు వచ్చాయని చెప్పి కృంగిపోవడం కాదు. ఇద్దరు వ్యక్తులు బొండలో బిగించబడి కొరడాలతో కొట్టబడి దేహమంతా గాయాల పాలైపోతే వారు ఉన్నటువంటి స్థలంలో కూర్చోలేరు, నిలబడలేరు. అలాంటి స్థితిలో వాళ్ళని బంధిస్తే వారు పాటలు పాడుతున్నారండి, విజయ గీతాలు. వారు పాటలు పాడుతున్నారండి, విజయ ఆర్తనాదాలు కాదు, విజయ గీతాలు పాడుతున్నారు. వారు పాడుతూ ఉండగానే చెరసాల పునాదులు కదిలాయి. ఆమేన్ చెప్పండి. ఈ రోజున నీ ఇంట్లో, మన ఇంట్లో విజయ గీతములను పాడేవానిగా మనము మార్చబడుదుముగాక. పాడే పాట ద్వారా పునాదులు కదలబోతున్నాయి. ఆమేన్ చెప్పండి. చేసే ప్రార్థన ద్వారా సంకెళ్ళు తెగబోతున్నాయి. ఆమేన్ చెప్పండి. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ఎంతకాలం, ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు, సంవత్సరాలు జరుగుతున్నాయి, నెలలు జరుగుతున్నాయి. అలాగే మనం ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఎలాగా కాదండి, ఉన్నతమైన విజయం వైపు అడుగులు వేసేవానిగా మన ఆత్మీయ జీవితం పెంచబడునుగాక. విజయ పతాకం వైపు ఊరేగించగలిగిన గొప్ప జయవీరుడు మన పక్షాన జయ జెండా ఎగరవేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున ఈ మాటలు విన్న తర్వాత యూదా గోత్రపు సింహమైన యేసయ్యతో ఉన్నప్పుడు నిత్యము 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 మనకు విజయహాసమే. హల్లెలూయా.